గౌరవ ముఖ్యమంత్రి గారికి నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు పులి దేవేందర్ ముదిరాజ్, పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకునే ఏమిటంటే, మీరు నిన్న జరిగినటువంటి సమావేశంలో పాఠశాలల రేషనలైజేషన్ అనే అంశాన్ని మీరు చర్చించడం జరిగింది సార్. మరి రేషనలైజేషన్ అనే సమస్యను పరిష్కరించడానికంటే ముందు 317 జీవోను అసలు శాశ్వతంగా రద్దు చేస్తామని మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి 109, 190 జీవోను కూడా తీసుకురావడం జరిగింది 2 సంవత్సరాల డిప్యుటేషన్ కొరకు. అసలు 317 జీవో కంటే ముందు స్పౌస్ కానీ మ్యూచువల్స్ కానీ ఇవ్వడం జరిగింది. అసలు మెడికల్ అనే కాన్సెప్ట్నే తీసుకోలేదు సార్. మరి మెడికల్ అనే పదాన్ని ఎందుకు పక్కన పెట్టినట్టు అర్థం కావట్లేదు. మరి అసలు 315 శాశ్వతంగా తీసేస్తామని ఈ 2 సంవత్సరాల డిప్యుటేషన్ అనేటువంటిది మీరు తీసుకురావడం జరిగింది. మరి రేషనలైజేషన్ గత 12 సంవత్సరాల కింద జరిగింది సార్. మరి ఇప్పుడు కూడా రేషనలైజేషన్ మీరు ముందుకెళ్తున్నారు కాబట్టి దానికంటే ముందు ఈ టెట్ అనే సమస్యను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి నివేదించి టెట్టును కూడా పూర్తిగా రద్దు చేయాలని, అదేవిధంగా మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలు ఇటు భూపాలపల్లి నుండి మరి జిల్లా అధ్యక్షులు రాచర్ల శ్రీనివాస్ గారు కూడా రావడం జరిగింది. అక్కడ ఎన్నో సమస్యలు సుదూర ప్రాంతాల నుండి అప్ అండ్ డౌన్ చేస్తున్న సమస్యలు కూడా 317 వల్ల ఇబ్బందులు పడుతున్నారనే సమస్యను చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ టెట్టును రద్దు చేసి మరి 317 జీవోను కూడా పూర్తిగా రద్దు చేసి మరి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మరి మీరు ఇక్కడ రానున్నటువంటి పురపాల ఎన్నికల కంటే ముందే ఈ సమస్యని పరిష్కరించినట్లయితే ప్రభుత్వ పరంగా మరి ఉపాధ్యాయులు అనేటువంటి వారు ఈ ప్రభుత్వానికి అండగా ఉంటారని తెలియజేసుకుంటూ మరి పులి దేవేందర్ ముదిరాజ్ అని నేను పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా అబ్దుల్లా గారు అధ్యక్షులుగా, పున్రెడ్డి వెంకటరెడ్డి గారి గౌరవ క్రమశిక్షణ అధ్యక్షులుగా కూడా ఉండడం జరుగుతుంది సార్. మీ అందరం ఈరోజు ప్రభుత్వానికి ఇదే అంశంపై నివేదించడానికి క్యూన్యూస్ ఆఫీస్కి రావడం జరిగింది. క్యూన్యూస్ ద్వారా ఈ సమస్యను ఉపాధ్యాయులకు తీసుకెళ్లి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి శాశ్వతమైన పరిష్కారాన్ని ఇవ్వాలని, ముఖ్యంగా చెప్పుకుంటే మరి ఒక సమస్య మరి ఉపాధ్యాయులుగా ఒక జిల్లాలో ఉండి మరి ఇంకో జిల్లాలో పుట్టినటువంటి కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు వారి వారి జిల్లాలో పని చేసుకుంటే పాత వాళ్ళ మరి మాలాంటి వారు ఎందరో ఉపాధ్యాయులు కూడా ఈ సమస్యపై రోజు ఆవేదనకు గురవుతున్నారని తెలియజేసుకుంటూ ఇది సమస్య పరిష్కరించిన వెంటనే మీరు రేషనలైజేషన్ వెళ్తారని తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి అదేవిధంగా విద్యాశాఖ అధికారులకు కూడా పిఆర్టీయు తెలంగాణ పక్షాన ఒక నివేదికని అందజేసి మీకు ఇవ్వడం జరుగుతుంది సార్. పెండింగ్ డిఏలు కూడా మరి నెల నెల జీతాలు వేస్తున్నారు, సంతోషమే, కానీ పెండింగ్ డిఏలు అది అక్కడనే ఉన్నాయి సార్. పెండింగ్ డిఏలు కూడా దానివల్ల ఎందరో ఇల్లు కట్టుకోవడానికి ఎన్నో కార్యక్రమాలకు కూడా ఎదురు చూస్తున్నారు. మరి మెడికల్ బిల్లులు అనేటువంటి కూడా ఎన్నో బిల్లులు కూడా త్వరలోనే మేము విడుదల చేస్తున్నామని మీరు చెప్పడం జరుగుతుంది సార్. అది అక్కడనే నిలిచిపోతున్నాయి కాబట్టి ఇలాంటి శాశ్వత ఆర్థిక భారం లేనటువంటి సమస్యలను మీరు తక్షణంగా పరిష్కారం చేసి రేషనలైజేషన్కు వెళ్ళాలని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మరి క్యూన్యూస్ సిబ్బందికి అదేవిధంగా ప్రభుత్వానికి కూడా నివేదిక అందించాలని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు సార్.